సో కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం, గవర్నర్ను అందుకే కలిసినాం, వచ్చే ఎన్నికల వరకు బీఆర్ఎస్ ఉండదు, ఎవరెవరికి ఏ పనిష్మెంట్ దక్కాలో దక్కుతుంది, తొమ్మిది నెలల్లో నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం, డిసెంబర్ ఏడు వరకు ఇంకా ఎనిమిది వేలు ఇస్తాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం, నిధులు సమకూరిన తర్వాతే రుణమాఫీ చేస్తాం. విజయోత్సవంలో ఏ ప్రజా విజయోత్సవం ఏం పెట్టిర్రు, విజయోత్సవంలో భా భాగంగా వరంగల్లో సభ, ఈ నెల పంతొమ్మిదిన లక్ష మంది మహిళలతో సభ, హన్మకొండలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఎంత అమాయకు నువ్వు ఉన్నవే నువ్వు అసలు. కేటీ కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం, ఏ మీరు దీనికే వానికి వస్తారు. కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం, కేసీఆర్ని అరెస్ట్ చేస్తాం, హరీష్ రావుని అరెస్ట్ చేస్తాం, అది కేసు అని చెప్తాం, ఇది కేసు అని చెప్తాం, ఈ పోక ఈ ఈ పూడాకోరు ముచ్చట్లని చెప్పుకుంటూ తిరుగుతాం. ఇంతకు మించి మీరు ఏం చేస్తారు చెప్పురి? ఏదన్నా ప్రజలకు అక్కడికి వచ్చే ఈ రైతు రుణమాఫీ చేస్తాం, లేకపోతే రైతు భరోసా ఇస్తాం, ముసలోళ్ళకు నాలుగు వేల పింఛన్ ఇస్తాం, ఇంకా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పినాం గదిస్తాం, ఇంకేమన్నా గిట్లాంటివి ఏమైనా చేయాలి. ఆ మహి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నావు, ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అని చెప్పేసి చెప్పారు. ఎవరికైనా వస్తుందా? అవి చేస్తేందుకు మీకు సోయి ఉండదు, చేత కాదు, సత్తువ లేదు. కానీ కేటీఆర్ అరెస్ట్ చేస్తాం, అందుకే గవర్నర్ని కలిసినాం. నువ్వు కేటీఆర్ అరెస్ట్ చేస్తావని నిన్ను ప్రజలు అధికారంలో కూర్చోబెట్టలే. తప్పు చేస్తే అరెస్ట్ చేయి, దాంట్లో ఎవడేమో అదే ఆ అబ్జెక్షన్ చెప్పట్లే. తప్పు చేస్తే అరెస్ట్ చేయి, ఎవరైనా తప్పు చేసేటప్పుడు అరెస్ట్ చేయాల్సిందే. మన మన ముఖ్యమంత్రి గారు తప్పు చేసి జైలుకో చిప్పకూడదు తినలే, కంతే తప్పు చేసినప్పుడు ఎవరైనా పోవాల్సిందే. తప్పు చేసి అడ్డంగా దొరికిపోయి యాభై లక్షలతో దొరికిపోయి చిప్పకూడదు తినలే. ఇప్పటికి రేపు మాపు అని చెప్పేసి భయం భయం గుప్పిట్లా ఉండలేడు. సేమ్ అట్లనే తప్పు చేస్తే ఎవడైనా పోతాడు, దాంట్లో ఏం లేదు. కానీ గవర్నరు గవర్నర్ గారు కలిసి ఇది చేస్తామని చెప్తా ఉన్నాడు. సో మీరు అన్ని అబద్ధాలు ఇక్కడ ఎవరెవరికి ఏ పనిష్మెంట్ దక్కాలో దక్కుతుందంట. నువ్వే డీజీపీ అయిపోయినావు, నువ్వే విచారణాధికారి అయిపోయినావు, నువ్వే కోర్టు అయిపోయినావు, నువ్వే అది అయిపోయినావు. ఇక లేక లేక పది వచ్చింది, ఆ పది వచ్చిన కాడ నుంచి అసలు ఆగుతలేడు మన గౌడ్ సాబ్.